హాయ్ ఫ్రెండ్స్, మీరు Telangana EAPCET రెండు వేల ఇరవై ఐదు రాస్తే ఇప్పుడు కౌన్సెలింగ్ ప్రాసెస్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాల్సిన టైం వచ్చేసింది. ఈ వీడియోలో మనం స్టెప్ బై స్టెప్గా registration, certificate verification, web options, seat allotment, round రెండు కౌన్సెలింగ్ గురించి డీటెయిల్డ్గా తెలుసుకుందాం. అందరూ వీడియోని ఎండ్ వరకు చూడండి, మీకు ఏ డౌట్స్ ఉండకూడదు. స్టెప్ ఒకటి, రిజిస్ట్రేషన్, కౌన్సెలింగ్ ఫీ పేమెంట్. మొదటిగా మీకు అధికారిక వెబ్సైట్ జాబ్సెట్ డాట్ నిక్ డాట్ ఇన్లోకి వెళ్ళాలి. అక్కడ ప్రాసెసింగ్ ఫీ పేమెంట్ అనే ఆప్షన్ ఉంటుంది. మీ EAPCET హాల్ టికెట్ నెంబర్ మరియు డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి కౌన్సెలింగ్ ఫీజు పేమెంట్ చేయాలి. ఫీజు వివరాలు: ఓసీబీసీ ఒకటి రెండు సున్నా సున్నా, ఎస్సీ సెయింట్ ఆరు వందల రూపాయలు. పేమెంట్ అయ్యాక పేమెంట్ రిసిప్ట్ని ప్రింట్ చేసుకోండి. స్టెప్ రెండు, Book slot for certificate verification. ఆ తర్వాత మీకు సహాయక కేంద్రం, హెల్ప్ లైన్ సెంటర్ కోసం ఒక స్లాట్ బుక్ చేసుకోవాలి. ప్రతి జిల్లాలో కనీసం ఒక హెల్ప్ లైన్ సెంటర్ ఉంటుంది. మీ జిల్లా సమయాన్ని సెలెక్ట్ చేసి స్లోట్ బుక్ చేయండి. మీ రిజిస్టర్ చేసిన మొబైల్ నెంబర్ మరియు మెయిల్కి కన్ఫర్మేషన్ వస్తుంది. ఆ రోజు మీరు అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్లతో అక్కడికి వెళ్ళాలి. Documents required at help line center. వెరిఫికేషన్కు తీసుకెళ్లాల్సిన సర్టిఫికేట్లు: EAPCET rank card, application form printout, పది ఎయిత్ ఇంటర్ మార్క్స్ memo, income certificate జనవరి రెండు వేల ఇరవై ఐదు తరువాత జారీ చేసినది, caste certificate, Aadhaar card, study certificates ఆరవ తరగతి నుంచి ఇంటర్ వరకు, transfer certificate T C, residence certificate అవసరమైతే, స్పోర్ట్స్, ఎన్సీసీ, పీచ్ కాప్ సర్టిఫికేట్లు కోటా ఉంటే. వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మీకు ఒక రోక్ నెంబర్ ఇస్తారు, the receipt of certificate number. ఈ నంబర్ చాలా ముఖ్యమైనది, దయచేసి దాన్ని సేవ్ చేసుకోండి. స్టెప్ మూడు, లాగిన్, Web Options ఎంట్రీ. ఇప్పుడు మీరు వెబ్సైట్లోకి వెళ్లి కాండిడేట్ లాగిన్ లోకి లాగిన్ అవ్వాలి. అక్కడ మీరు ఈ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి: R O C number, hall ticket number, date of birth, password. తర్వాత మీరు Web Options ఎంట్రీ చేయవచ్చు. మీకు నచ్చిన కాలేజీలు, బ్రాంచ్లు మీ ర్యాంక్ని బేస్ చేసుకుని సెలెక్ట్ చేయండి.
చిన్న టిప్: ఫస్ట్ మీకు ఎక్కువ ఛాన్స్ ఉన్న కాలేజీలను పెట్టండి, ఆ తర్వాత డ్రీమ్ కాలేజెస్ పెట్టండి. స్టెప్ నాలుగు, Freeze options, seat allotment. మీ Web Options ఖచ్చితంగా ఫిక్స్ అయిన తర్వాత ఫ్రీజ్ ఆప్షన్స్ క్లిక్ చేసి మీ ఎంపికలను లాక్ చేయాలి. కొన్ని రోజుల్లో మీకు సీట్ అల్లోట్మెంట్ ఫలితం వస్తుంది. మీరు ఏ కాలేజీకి సీటు వచ్చినదో చూడండి. తర్వాత మీరు అల్లోట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేయాలి. ట్యూషన్ ఫీ ఆన్లైన్లో పేమెంట్ చేయాలి. కాలేజీకి రిపోర్ట్ అవ్వాలి, either online or physically. Step ఐదు, సెకండ్ రౌండ్ కౌన్సెలింగ్. మీకు ఫస్ట్ రౌండ్లో సంతృప్తికరమైన సీటు రాకపోతే మీరు రౌండ్ రెండు కౌన్సెలింగ్కి వెళ్ళవచ్చు. ఇందులో మీరు Web Options మళ్లీ మారుస్తూ ప్రయత్నించవచ్చు. అలాగే ఎవరైనా ఫస్ట్ రౌండ్లో రిపోర్ట్ కాకపోతే వారి సీట్లు కూడా రెండవ రౌండ్లో వస్తాయి. ఇది ఇలా ఉంటుంది Telangana EAPCET రెండు వేల ఇరవై ఐదు Counselling ప్రాసెస్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. ఇలా ప్రతి యూస్ఫుల్ వీడియో మిస్ కాకుండా చూడండి. మీకు ఇంకా ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. ధన్యవాదాలు.